INQUILAB TV prime time news కి స్వాగతం.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి శ్రీనివాసనగరంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం వద్ద ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో పవిత్ర కార్తీక మాసంలో మూడో సోమవారం పర్వదినాన్ని పురస్కరించుకుని భారీ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి వేకువ జాము నుండి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వామివారికి అన్నాభిషేకం చేసి సుమారు ఐదు వేల మంది భక్తులకు మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని, ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అన్నప్రసాదాలు స్వీకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేయగా జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి, వేలంక, గెద్దనాపల్లి గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదాలు స్వీకరించారు.
కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామం శ్రీనివాస నగరంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక మాసం మూడో సోమవారం ఈరోజు స్వామివారికి ఉదయం తెల్లవారుజాము నుండి కూడా మహన్యాస రుద్రాభిషేకం, అనంతరం అన్నాభిషేకం, తదుపరి గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు సహాయ సహకారాలతో భారీ స్థాయిలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. చిల్లంగి, కిర్లంపూడి, జగపతి నగరం, రమణీపేట, యాలంక, గెద్దనాపల్లి, పెద్దనాపల్లి, భూపాలపట్నం మీదుగా భక్తులందరూ కూడా తండోపతండాల కింద వచ్చి మండల స్థాయి నుండి కూడా ఉదయం నుంచి కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తున్నారు. అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా మా కమిటీ తరపున వారికి నా మా పూర్వ మరి మరి మేము వాళ్ళకి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.